దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మొదటిగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. అలా చేయటం వల్ల ఈ యొక్క ఛానల్ అనేక మందికి వెళ్తూ ఉంటుంది. అది మాకు ఎంతో మేలు చేసిన వారైతారని తప్పనిసరిగా మీకు సెలవిస్తున్నాను. తప్పక చేయండి. అలాగే ఈరోజు దేవుడు మనకిచ్చేటువంటి వాగ్దానము ధ్యానం చేసుకుందాము. ఆదికాండము 27వ అధ్యాయము 25వ వచనం. అతడు నీ సహోదరుడు కపటోపాయముతో వచ్చి నీకు రావలసిన దీవెన తీసుకొని పోయెను. అయ్యో, ఎంతో బాధాకరమైన విషయంగా ఉన్నది. ఎందుకు అక్కడ ఇస్సాకుకు మరి కళ్ళు మందగించిని ఏసావుతో చెప్తా ఉన్నాడు, అయ్యా మరి నాకు కళ్ళు మందగించిని నిన్ను దీవిస్తాను, నువ్వు నాకు ఏటాడినటువంటి మాంసము వంటకము చేసుకొని తీసుకొచ్చి నాకు ఇవ్వము, నీకు నిన్ను దీవిస్తాను అని చెప్పినప్పుడు అక్కడ ఇస్సాకు భార్య విని చిన్న కుమారుడైనటువంటి యాకోబుని పిలిచి, నా కుమారుడా నువ్వు ఇక్కడ రా, వచ్చి రామని. అప్పుడు వెంటనే నువ్వు త్వరగా వెళ్ళి మందలోకి వెళ్ళి ఒక పొట్టేలు తీసుకురా, మంచి వంటను చేస్తాను, మీ తండ్రి దగ్గర నువ్వు దీవెన తీసుకుంది కానీ అని చెప్పేసి చెప్పినప్పుడు త్వరగా వెళ్ళి ఆ పని చేయటం వల్ల వెంటనే ఏశావు రాకముందే ఇక్కడ యాకోబు దీవెన అందుకోవటం మనం చూస్తాం. చూడండి, మనం ఎప్పుడూ మెలకువగా ఉండాలి. మనకన్నా వెనక వచ్చేవారు ముందున్న వారికన్నా దీవెనలు పొందుకుంటున్నారు. అంటే మొదటి వారు కడపటి వారు అవుతున్నారు, కడపటి వారు మొదటి వారు అవుతున్నారు. ఎందుకంటే ఎప్పుడైనా సరే ఒక క్రమం అని ఉంటుంది, ఒక నడవడిక ఉంటుంది. మనం ఎలాగ ఎలాగ ఏమవుతుందంటే ఏదైనా సరే తేనె కూడా తీయగా ఉన్నటువంటి తేనె కూడా అది ఎక్కేసమై వాంతికి అవుతుందంట. అలాగే మనము దేవునితో సహవాసం అనేది ఎప్పుడూ కొత్తగా ఉండాలి కానీ రోజు దినము మనము దేవునితో సహవాసం పెరగాలి కానీ తక్కువ కాకూడదు, ఎక్కువ అవ్వాలి. మనకు దేవుడు ఎంతో దీవిస్తున్నాడు, ఎంతగానో నడిపిస్తున్నాడు, కాపాడుతున్నాడు. అది మాత్రము మనం మర్చిపోకూడదు. కాబట్టి దేవుడు మన పట్ల చేసేటువంటి ఈ గొప్ప కార్యముల వలన ఈ ఆశీర్వాదం మనం పొందుకోవాలంటే, మనది మనకు దక్కాలంటే సహోదరులు మరి ఇద్దరు కూడా ఏక మనసు ఏక హృదయంతో దేవునికి స్నేహితం కలిగి ఉండాలి. ఒకరి మీద ఒకరు కచ్చలు పెట్టుకోవడం, ఒకరినొకరు చేయటం, అయ్యో నేనే ఇవ్వాలా నేనే చెయ్యాలా అనేటువంటి ఆలోచనలు సహోదరులకి ఉండకూడదు. ఒకళ్ళు దీవించబడుతున్నారు, ఒకళ్ళు దిగజారిపోతున్నారు. కారణం ఏంటంటే వారి యొక్క ఆలోచనలు తలంపులు వేరువేరుగా ఉంటున్నాయి కనుక. అదే దేవునితో ఏక మనసుతో ఏకరీతిగా ఉంటే అది ఉండదని ఖచ్చితంగా దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి కొద్ది మాటలు నిమిత్తము మన వినికిడిలో దీవించలాగున ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, పరలోకపు తండ్రి, దీవెనకరంగాను ఆశీర్వకరంగాను మహిమకరంగా మార్చండి.
కుటుంబంలో ఏ విధమైనటువంటి వివాదాలు లేకుండా సహాయం చేయండి. అప్పుల కాడి విరగొట్టండి. గర్భాలు తెరవండి ప్రభా. వివాహం కాని వారికి వివాహం జరిగించండి. అయా కుటుంబంలో ఉన్న ఆర్థిక పరిస్థితులన్నీ తీసివేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. అయా దీవెనకరంగా ఉంచమని ప్రార్థిస్తున్నాం. వాళ్ళకి కావాల్సిన ప్రతి అవసరత తీర్చమని ప్రార్థన చేస్తున్నాం. మహిమతో నింపండి ప్రతి గ్రామాన్ని, ప్రతి రాష్ట్రాన్ని, ప్రతి ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు అందరినీ జ్ఞాపకం చేసుకోమని, మహిమతో నింపమని ప్రార్థిస్తూ తగ్గించుకున్నామని మన ప్రభును ప్రియరక్షణ యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి.